కర్నూలు జిల్లాలో పదో తరగతి పరీక్ష ఫలితాల్లో నారాయణ పాఠశాల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబరిచారని ఏజీఎం రమేష్ కుమార్ తెలిపారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు ఏజీఎం రమేష్ కుమార్ ఆధ్వర్యంలో స్థానిక వెంకటరమణ కాలనీలోని నారాయణ పాఠశాల ఆవరణలో అభినందన సభలు నిర్వహించారు. ముందుగా విద్యార్థుల తల్లిదండ్రులను కోఆర్డినేటర్ పుష్పగుచ్చం అందించి అభినందించారు. ఉత్తమ ఫలితాలకు కారణమైన గురువులను శ్రమిస్తే సాధ్యమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో R I Anwar Basha, coordinator Bhagyalakshmi, principal Srilakshmi, Srihari, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సార్ వన్ సెకండ్.
అమ్మాయి దగ్గరండి.
అమ్మ ఇటు రండి, కొంచెం ఫ్రంట్ వచ్చేయండి.
ఆ బొకే ఇంకోటి అమ్మకి, ఆ అమ్మాయికి ఇట్లా తిరిగి ఇట్లా తిప్పమ్మా.
అది మీరు పట్టుకోండి అమ్మ.
వెనకెళ్ళి ఆయన
అమ్మ ఇటు రండి అమ్మ, ఓకే తీసుకోండి, ఇటు రండి.
విజయ్
అన్న కొంచెం వెనక్కి రండి సార్. One second.
Right అండి.
అన్న కొంచెం వెనక్కి పెట్టుకోండి, చూసుకోండి, వెనక్కి తీసుకోండి కొంచెం. అన్న సెల్లు కొంచెం వెనక్కి తీసుకోండి.
ఎస్ఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో విజయకేతనం ఎగరవేసిన నారాయణ విద్యా సంస్థలు కర్నూలు నుండి కర్నూలు జిల్లాలో అన్ని బ్రాంచులు అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులు ఐదు వందల తొంభై ఐదు మార్కులు సాధించిన విద్యార్థులు C Kedareshwar two four two triple one eight four two five అతని హాల్ టికెట్ నంబర్. అలాగే ఐదు వందల తొంభై ఐదు మార్కులు సాధించిన C Ajay Kumar two four two double one two three five one five one nine అతని హాల్ టికెట్ నంబర్. అలాగే ఐదు వందల తొంభై ఐదు మార్కులు ఐదు మంది విద్యార్థులు సాధించారు. T Harshita two four two double one zero five double one seven, M Shloka two four two double one zero double nine six two, M Indira Priyadarshini two four two double one zero one two double one, M Vaibhavi two four two double one double zero nine four two, K V Lohitha two four two double one one nine three nine seven. అలాగే ఐదు వందల తొంభై మూడు ఇద్దరు విద్యార్థులు సాధించారు. ఐదు వందల తొంభై రెండు ఐదు ఐదు మంది విద్యార్థులు సాధించారు. ఐదు వందల తొంభై ఒకటి ఏడు మంది విద్యార్థులు సాధించారు. ఐదు వందల తొంభై ఐదు మంది విద్యార్థులు సాధించారు. ఇలా చూసుకుంటే కర్నూలు నారాయణ అన్ని బ్రాంచుల నుండి ఐదు వందల తొంభై పైగా ఇరవై ఆరు మంది విద్యార్థులు విజయకేతనం ఎగరవేశారు. అలా చూసుకుంటే మనము ఐదు వందల యాభై పైన రెండు వందల యాభై తొమ్మిది మంది విద్యార్థులు విజయకేతనం ఎగరవేశారు. ఈ పరంపర ఐదు వందల పైన కూడా సాధించారు. ఐదు వందల పైన మార్కులు సాధించిన విద్యార్థులు వచ్చేసేసి కర్నూలు జిల్లా అన్ని బ్రాంచుల నుంచి నాలుగు వందల నలభై ఒక్క మంది విద్యార్థులు సాధించారు.
ఇలా మనము ప్రతి ఒక్క సబ్జెక్టు హండ్రెడ్కి హండ్రెడ్ సాధించిన విద్యార్థుల సంఖ్య వివరాలు చూసుకుంటే మ్యాథమెటిక్స్ ఎనభై ఐదు మంది విద్యార్థులు సాధించారు, నూటికి నూరు మార్కులు. అలాగే సోషల్ నలభై ఒక్క మంది విద్యార్థులు సాధించారు. తెలుగు అరవై మంది విద్యార్థులు సాధించారు, నూటికి నూరు మార్కులు. సైన్స్ ఇరవై మంది విద్యార్థులు సాధించారు. ఇంగ్లీష్ ఏడు మంది విద్యార్థులు సాధించారు. హిందీ ముగ్గురు విద్యార్థులు సాధించారు. సబ్జెక్ట్ యావరేజ్ వైజ్గా చూసుకున్నా కూడా కర్నూలు జిల్లా విద్యా సంస్థలు విజయకేతనం ఎగరవేశారు. మ్యాథమెటిక్స్ యొక్క సబ్జెక్ట్ యావరేజ్ వచ్చేసేసి ఎనభై ఒకటి పాయింట్ ఐదు పర్సెంటేజ్ ఉన్నది. నెక్స్ట్ సైన్స్ సబ్జెక్ట్ యావరేజ్ వచ్చేసేసి ఎనభై ఒకటి ఉన్నది. సోషల్ సబ్జెక్ట్ యావరేజ్ వచ్చేసేసి ఎనభై మూడు శాతం ఉన్నది. తెలుగు సబ్జెక్ట్ యావరేజ్ ఎనభై ఎనిమిది ఉన్నది. అలాగే హిందీ సబ్జెక్ట్ యావరేజ్ డెబ్బై మూడు. అలాగే ఇంగ్లీష్ సబ్జెక్ట్ యావరేజ్ వచ్చేసేసి ఎనభై ఏడు పాయింట్ ఐదు. అలా మనము సబ్జెక్ట్ యావరేజ్ వైజ్గా చూసుకున్నా, సెంట్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ సబ్జెక్ట్ వైజ్గా చూసుకున్నా, ఐదు వందల మార్కుల పైన చూసుకున్నా, ఐదు వందల యాభై పైన అయినా కానీ, ఐదు వందల తొంభై పైన కానీ కర్నూలు జిల్లా అన్ని బ్రాంచ్ల నుంచి అందరు విద్యార్థులు చాలా ఆనందమైన రిజల్ట్స్ మాకు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అలాగే ఐదు వందల తొంభై పైన ఇరవై ఆరు మంది విద్యార్థులు సాధించడం చాలా ఆనందకరంగా అందరికీ ఆనందింపజేయాల్సిన విషయం కాబట్టి మీ అందరితో మేము పంచుకుంటున్నాము.
ఓకే మేడం. మీ పేరు మేడం?
నా పేరు వచ్చేసేసి P Bhagyalakshmi. I'm the coordinator of the Kurnool district.
Okay.
My teachers for this result, and they encouraged me a lot during my preparation, and I am very thankful for them.
గట్టిగా చెప్పు.
I got five ninety-four out of six hundred.
మీ పేరు? Okay.
My name is Harshita.
చెప్పు.
Darshini, marks ninety, uh, five ninety. Um, my teachers really encouraged me a lot. They corrected my mistakes, and uh, without their help, I can't achieve this. And I'm very thankful for the teachers and our principal, sir, for encouraging me and supporting me through my ups and downs. Thank you.
Campus Narayana residential school regional ఇన్ఛార్జ్గా work చేస్తున్నాను. గత సంవత్సరానికంటే కూడా మంచి రిజల్ట్స్, మంచి ఉత్తీర్ణత సాధించి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకొచ్చినటువంటి సంస్థ నారాయణ రెసిడెన్షియల్ విద్యా సంస్థలు ఎలుకూరు బంగ్లాస్లో లొకేటెడ్ అయి ఉంది. సో కాబట్టి ఇక్కడ మా మా బ్రాంచ్ నుండి ఆరు వందలకు గాను ఐదు వందల తొంభై నాలుగు మార్కులు తీసుకురావడం జరిగింది శ్లోక అనే విద్యార్థిని. అలాగే నా పక్కన ఉన్నటువంటి స్టూడెంట్ రిషికేష్ ఐదు వందల తొంభై మార్కులతో మంచి విజయాన్ని సాధించాడు. ఈ రకంగా మా బ్రాంచ్లో ఐదు వందల తొంభై పైగా ఆరు మంది విద్యార్థులకు రావడం అనేటటువంటిది మా టీచర్స్, మా ప్రిన్సిపల్ గారు, మా మేనేజ్మెంట్ మాకు ఇచ్చినటువంటి కోఆపరేషన్, అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందించినటువంటి ప్రోత్సాహం చేత ఇంత ఘన విజయాన్ని సాధించినటువంటి మా విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.